ఈ మధ్య మా పాప స్కూల్లో నుంచి అయితే ఒకటే కంప్లైంట్ వస్తుంది, సరిగా తినట్లేదు, సరిగా తినట్లేదు అనేసి. నేను ఎంత మంచి ఫుడ్ పెట్టినా కానీ మా పాప అయితే అస్సలు సరిగా తినట్లేదు. సరే ఈ రోజు తనకు నచ్చిన క్యారెట్ రైస్ చేద్దామనేసి ఇక్కడ క్యారెట్ రైస్ అయితే సింపుల్గా ప్రిపేర్ చేస్తున్నాను. క్యారెట్ రైస్ అయితే మా పాపకు చాలా ఇష్టం. ఇంకా ఇది తిన్నా కూడా హెల్దీయే. సో అందుకనేసి అప్పుడప్పుడు తనకు నచ్చిన ఈ క్యారెట్ రైస్ అయితే చేసిస్తూ ఉంటాను. మీరు కూడా మీ పిల్లలకి లంచ్ బాక్స్లోకి అయితే ఇంట్లో ఏం కర్రీ లేనప్పుడైనా, లేదంటే ఇంకా ఎప్పుడైనా స్పెషల్గా చేసి పెట్టాలనుకున్నప్పుడు అయితే ఇలా సింపుల్గా చేసి పెట్టండి. ఒక ఫైవ్ టెన్ మినిట్స్లో అయితే ఇది చేయడమే కంప్లీట్ అయిపోతుంది. ఈ మధ్యలో అయితే నాకు పరిచయమైన కొంతమంది వ్యక్తుల గురించి చెప్తాను. వాళ్ళ క్యారెక్టర్లు ఎలా ఉన్నాయో నేను గమనించాను. దాన్ని బట్టి నేనైతే వాళ్ళ గురించి కొంచెం చెప్పాలనుకుంటున్నాను. పైకేమో దీవించినట్టే కనిపిస్తారు, కాకపోతే లోపల మాత్రం శాపనార్థాలు పెడుతూ ఉంటారు. పైకి అయితే చాలా ప్రేమ నటిస్తారు, లోపల మాత్రం చాలా ద్వేషం పెట్టుకుంటారు. పైకేమో మంచితత్వం ఉంటుంది, లోపలేమో చాలా రాక్షసత్వం ఉంటుంది. పైకి నిజాయితీగా నటిస్తారు, లోపలేమో చాలా నటన ఉంటుంది. ఇలాంటి వాళ్ళకు మీకు కూడా పరిచయం అయ్యారన్నది కామెంట్ చేయండి.